హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు చూసారు కదా, collection చాలా బాగుంది, చాలా ట్రెడిషనల్ గా ఉందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ పరంగా అయితే మనకి చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్, రోలింగ్ సారీస్ అన్నమాట ఇవి. ఆ, నేను ఇందులో వచ్చేసి ఒకటి మీకు శాంపుల్ గా చూపించేస్తాను, ఎలా వస్తుంది బ్లౌజ్, ఎలా వస్తుంది పళ్ళు, ఎలా వస్తుంది అనేసి. తర్వాత మీకు కలర్స్ చూపించేస్తాను, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ, తర్వాత మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఆ, మన ఛానల్లోకి ఒక్కసారి వెళ్ళి మీరు ఒక లుక్ వేసుకోండి. ఎంత కల ఎంత బాగున్నాయి కలెక్షన్స్ వచ్చేసి, అంత రీజనబుల్గా అంత మంచి rates అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి ఫుల్ ట్రెడిషనల్ లుక్ లో అయితే వచ్చేస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా బాతు డిజైన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. పీకాక్ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చూడండి, చాలా సాఫ్ట్ గా అనేది ఉందన్నమాట ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ చూడండి, విత్ బాందని డిజైన్ తోటి హైలైట్ అవుతుంది అనమాట. పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. ఇదైతే మనకి all over sari double shade లో మనకి శారీ లుక్ అనేది చాలా బాగుందన్నమాట. ఇందులో కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ వచ్చాయన్నమాట. టోటల్ గా ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంది. చాలా రీజనబుల్ గా ఇస్తున్నానండి. ఆ, మీరు ఖచ్చితంగా ఊహించలేరు, చాలా రీజనబుల్. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇక్కడ పైన పార్ట్ అయితే మనకి చిన్న బార్డర్ ఇచ్చారనమాట. చాలా సింపుల్ గా ఇచ్చేసారు. ఇక్కడ కింద చూస్తే మనకి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట పీకాక్ డిజైన్ తోటి. ఇదైతే మనకి టోటల్ గా navy blue and red colour combination తో హైలైట్ అయిన శారీ అండి ఇది. ఇక్కడ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి పెద్ద బాందిని అయితే ఇచ్చేసారు, బాందిని ప్రింట్. తర్వాత ఫుల్ రెడ్ కలర్ అయితే వచ్చిందనమాట, ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. స్టార్ట్ చేయి. చూడండి, ఈ శారీ చూసారు కదా ఎంత బాగుందో. ఇందులో కలర్స్ కూడా మనకి అంతే బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. ఆ, ఇంతకీ దీని కాస్ట్ చెప్పలేదు కదా. దీని కాస్ట్ వచ్చేసి నేను video ఎండింగ్ లో చెప్తానండి. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఇదే- ఇదైతే మనకి yellow and sky blue colour combination అయితే వచ్చేసింది. ఆ, మీరు ఊహించుకోవచ్చు, ఇక్కడ పళ్ళు పార్ట్ ఏదైతే వచ్చిందో, బార్డర్ ఏదైతే వచ్చిందో అదే మనకి పళ్ళు వస్తుంది. తర్వాత బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది అనమాట సేమ్. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ అన్నమాట, గ్రీన్ కలర్. తర్వాత ఇది లైట్ పర్పుల్ కలర్ అంటాం కదా, పర్పుల్ కలర్ అయితే వచ్చింది అనమాట, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా చూడండి, మనకి బ్లూ కలర్, పింక్ కలర్, తర్వాత బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి orange and green colour combination అన్నమాట. చూడండి, ఒక్కొక్క కాంబినేషన్. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకి yellow colour and green colour combination. ఇది హిట్ కాంబినేషన్ అన్నమాట. ఇది అంటే ఎల్లో అండ్ గ్రీన్ అనేది మనకి ట్రెడిషనల్ లుక్ కింద వస్తుంది కదా, అంత మంచి కాంబినేషన్ అన్నమాట అది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, తర్వాత గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి థిక్ ఆరెంజ్ అయితే వచ్చేసింది. ఇదైతే లైట్ ఆరెంజ్ వచ్చింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ కూడా మనకి గ్రీన్ అండ్ పర్పుల్ కలర్. ఓకేనా? ఇందులో వచ్చేసి టోటల్ గా ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ rates కే ఇస్తున్నాను. Only seven fifty rupees free shipping అండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. video అయితే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. అంతే అండి video. Thanks for watching. Bye అండి.